జై గురుదత్త, శ్రీ గురుదత్త. పరుగులు తీసే మనస్సు పక్కనే ఉన్న పరమాత్మను ఎప్పటికీ గుర్తించలేదు. మనస్సు పరుగులకు కారణం ఏంటయ్యా అంటే బలమైన కారణం కోరికలండి. మనస్సు గుర్రాన్ని నడపాల్సిన పరమాత్మను పక్కన పెట్టి కోరికల చేతికి పగ్గాలిస్తే అవి మనస్సును అలానే పరుగులు పెట్టిస్తాయి. మనస్సు అనవసరమైనవి ఏవీ కోరని భిక్షువుగా మారితే మనలోని ఆది భిక్షువు దర్శనమిస్తాడండి. కురుక్షేత్ర యుద్ధానికి ప్రారంభమవుతున్న అర్జునుడు కూడా ఈ మనస్సు విషయంలోనే బాగా కలతపడ్డాడండి. ఆయన బాగా ఇబ్బంది పడ్డాడు మనసు విషయంలోనే. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు ఒక ప్రశ్న వేస్తారు. అద్భుతమైన విషయం. మనస్సు అనే దాని మీద ఆయన అద్భుతమైన ప్రశ్న వేస్తారు. ఆ ప్రశ్న ఏంటో తెలుసుకున్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకున్నాం. చంచలం హి మన కృష్ణ ప్రమాదీ బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం, వాయోరివ సుదుష్కరం. ఓ కృష్ణ, మనస్సును నిగ్రహించవలనని చెప్పుచున్నావు. నా మనస్సు మహాచంచలముగా ఉన్నది. బలవత్తరముగా నుండుట వలన విషయములందు గట్టి పట్టుదల కలిగి ఉన్నందున దానికి లొంగదీయుట గాలిని పట్టుకునుట వలె మహా దుష్కరముగా తోచుచున్నది. ఇట్టి పరిస్థితుల్లో ఇక నా కర్తవ్యమేమిటి? అది అర్జునుడి ప్రశ్న అండి. మనస్సు చాలా చంచలంగా ఉంది, బలవత్తరంగా ఉండటం వలన విషయాలను పట్టుకుంది ఆ మనస్సు. కానీ నేను ఇప్పుడు ఏం చేయాలి? గాలిని ఎలా పోతే పట్టుకుంటాం మహాదుష్కరంగా తోచుతోందో అలా ఉంది నా పరిస్థితి. దీనికి ఉపాయం చెప్పండి మహానుభావ అంటూ శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు కోరుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎంత అద్భుతంగా మనస్సుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే విషయాన్ని ఆయన చెప్తున్నారండి. భగవద్గీతలో లేనటువంటి అంశం లేదండి, అన్నీ ఉన్నాయి. చాలా చక్కగా శ్రీకృష్ణ పరమాత్మ ఒక శ్లోకం ద్వారా అర్జునుడికి తెలియజేశారు. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
ఓ అర్జున, నిస్సందేహముగా మనస్సు చంచలమైనది, నిగ్రహించుటకు కష్టసాధ్యమైనది. అయినను అభ్యాసము చేతను వైరాగ్యము చేతను దాన్ని నిగ్రహించవలను. ప్రయత్నము చేయని వారికి మనోనిగ్రహము కష్టముగా నుండును. ప్రయత్నము చేసిన వారికి అది సులభముగా ఉపాయము చే లభ్యమగును. కావున పార్థ, ప్రయత్నము సలుపుము. ఎంత చక్కగా చెప్పారండి. నువ్వు మనస్సును నిగ్రహించడం అనేది ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేయగలిగితేనే, అభ్యాసం చేత మాత్రమే, వైరాగ్యం చేత మాత్రమే అది మనస్సును కట్టివేయగలుగుతాము. అభ్యాస వైరాగ్యాల చేతనే మనస్సును కట్టివేయగలుగుతాము అనేది చాలా చక్కగా అంత ప్రశ్న అడిగితే దానికి సూటిగా సమాధానం చెప్పారండి. ఇప్పటికీ కూడా మనం ఎన్నోసార్లు చదివేస్తున్న భగవద్గీతని నా మనస్సు నా కంట్రోల్లో లేదండి, ఏం చేయాలండి అని అడుగుతూ ఉంటాం. మనస్సు కంట్రోల్లో లేకపోతే దానికి ఏం చేయాలి అంటే అభ్యాస వైరాగ్యాలను అలవాటు చేసుకోవాలి. అలా అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా అది కంట్రోల్గా ఉంటుంది అని మన భగవద్గీతే మనకి తెలియజేస్తుందండి. కోరికల పరంపరలు భగవంతుడు వేసే భిక్షని గుర్తించలేకపోవడం తప్ప ఆయన మనకెప్పుడూ కూడా ఏ రకమైన ఇబ్బందులే పెట్టలేదండి. ఆకలి దప్పికలకు ఏనాడైనా ఇబ్బంది కలిగిందా మనకి? లేదుగా. ఆయన అందించేది గుర్తించకుండా మనలో కృతజ్ఞత ఎలా వస్తుందండి? మన స్వయంకృతాపరాధాలకి భగవంతుడి మీద నెట్టిస్తే ఎలాగా? నీకు మంచి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి ఆయన ఇస్తే నువ్వు పొరపాట్లు చేసుకుని ఆయన ఏదో మనకి చేయట్లేదని బాధపడిపోతే ఎలాగా? మనలో కృతజ్ఞత రాకుండా దైవం ఎలా తెలుస్తాడు? కృతజ్ఞత అంటే కనీస ధర్మం అండి. కృతజ్ఞత అంటే పై పటాటోపం కాదు. కృతజ్ఞతలో వినయము, విధేయత, నమ్రతలతో కూడిన నేను లేని మానసిక నిరాడంబరత ఉంటుంది. పటాటోపంలో నేను వ్యక్తీకరణ ఉంటుంది. నేను వ్యక్తమైన చోట పరమాత్మ తాను వ్యక్తము కాడు అనేది నిదర్శనాలు ఎన్నో ఉన్నాయండి మనకి. నేను వ్యక్తమైన చోట అంటే నేనే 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 ఉన్న చోట పరమాత్మ చాలా దూరంగా దూరంగా ఉండే మనం పరిశీలిస్తూ ఉంటారు. దీనికి ఉదాహరణ గజేంద్ర మోక్షం మనకి తెలుసు. కాబట్టి అందుకే మనలోనే మనగానే ఉన్న దైవానికి నేను అడ్డొచ్చి ఎప్పటికీ దైవాన్ని తెలుసుకోనివ్వట్లేదండి. మన జీవనంలో ప్రతిదీ దైవం ఇచ్చిన భిక్షేనని గుర్తిస్తే దైవం అనుక్షణం గుర్తుకు వస్తాడు. గాలి, నీరు, ఆహారము, సంసారము అన్నీ ఆయన భిక్షే కదండి. మన ఉనికే ఆయన అనుగ్రహం. ఇంకా నాకేదో ఇవ్వట్లేదు భగవంతుడు అని ఆశపడటం అనేది చాలా తప్పు.
నీకు గాలిస్తున్నాడు, నీరిస్తున్నాడు, నీ ఆరోగ్యాన్ని ఇచ్చాడు, చక్కగా కాపాడుతున్నాడు, నేటికి కూడా నిన్ను కాపాడుతున్నాడు, ఎన్నో సమస్యల నుంచి కాపాడుతున్నాడు. ఇవి తెలుసుకోకుండా నాకు భగవంతుడు ఏదో చేసేస్తున్నాడు, నాకేదో అన్యాయం చేసేస్తున్నాడు, నువ్వు తప్పులు చేసుకుని భగవంతుడి మీద నెట్టేస్తే అది ఎలాగా? మన నిద్ర మెలకువలు ఆయనదయే కదా. కానీ ఎక్కడ ఆయన వ్యక్తం చేసుకోవట్లేదు చూసారా? మనం చిన్న చిన్న విషయాలకి మనం ప్రచారం చేసుకుంటాం, కానీ ఆయన ప్రచారం చేసుకోవాల్సిన విషయం ఏంటి? ఆయన ఇప్పటికీ ప్రచారం చేసుకోడు. మరి మన ప్రచారం పటాటోప వ్యక్తీకరణతో ఉంటే ఆయన ఎలా ఇష్టపడతాడండి? ఆయనకి ప్రచారాలు ఇష్టం లేదు భగవంతుడికి. కానీ మనమే ప్రచారాలు, మనం మన గురించి మనం ప్రచారాలు చేసేసుకుంటూ ఉంటాం. అసలైన ఆయనకే ప్రచారం ఇష్టం లేనప్పుడు మన గురించి మనం ప్రచారాలు చేసేసుకుంటే ఆయన ఎలా మనతో నడుస్తాడండి? జర్నీ చేస్తాడు ఆయన మనతో? మన హృదయంలోనే ఉన్న దైవం తెలియాలంటే మనస్సును ఆవరించిన నేను పోవాలి. నేను పోవడం అంటే నేను పోవడం అని కాదు అర్థం, ఆ నేను అన్న భావం పోవాలి. విచారణా మార్గంలో సాగే సత్యాన్వేషణ స్వయం ప్రతిపత్తి లేని నేను విలువను తెలుసుకుని ఆ అసత్య భావాన్ని దూరం చేస్తుంది. మనలో మార్పును తెచ్చే విచారణ సాగటమే గురువు చేసేటటువంటి సత్సంగం అండి. ఆ సత్సంగం యొక్క ఉద్దేశం అదే. అదే మనలో మంచి మార్పుకు నాంది పలకాలి. అది మన ఆసక్తి, జిజ్ఞాస, శ్రద్ధలపై ఆధారపడి ఉంటుంది. మనలో నిరంతర పరిణామమే గురుభక్తి, దైవభక్తి. అవే నిజమైన ఫలం అండి. భక్తి మనకి కష్టనష్టాలు లేకుండా చేయడానికి కాదు, మనలో కల్మషాన్ని తొలగించడానికి అవసరం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. భక్తి అంటే, భక్తి ఎందుకు ఉండాలి అంటే నా కష్టాలు వచ్చాయి కాబట్టి భక్తిగా ఉండాలా, నాకు సుఖాలు వచ్చాయి కాబట్టి భక్తిగా ఉండాలా, ఇది కాదండి. ఈ డెఫినేషను అంటే ఈ నిర్వచనం కరెక్ట్గా తెలియకపోవడం వలన కోరికలు వచ్చినప్పుడల్లా నేను భక్తితో ఉంటున్నాను, ఇవి చేస్తున్నాను, అవి చేస్తున్నాను, ఆ మాల వేస్తున్నాను, ఈ మాల వేస్తున్నాను అని అనుకుంటున్నాం. కానీ భక్తికి సరైన నిర్వచనం అది కాదు. ఇక్కడ భక్తి ఎందుకు అంటే కేవలం మన సుఖాలు దుఃఖాలు కోసం కాదండి, మనలోని కల్మషాలను తొలగించడానికి భక్తి అవసరం. భక్తి ఎందుకు అవసరం అంటే మనలోని కల్మషాలను తొలగించాలి. నిజమైన భక్తుడు చక్కెర కానీ స్వీట్స్ కానీ తినేసి మధుమేహం రాకూడదని కోరుకుంటాడా? భగవంతుని స్వీట్స్ అన్నీ తినేసి స్వామి నాకు మధుమేహం లేకుండా చూడు, డయాబెటిక్ లేకుండా చూడు అంటాడా? ఉప్పు తినేసి బీపీ పెరగకూడదని ప్రార్థన చేయడుగా.
భక్తి వల్ల కలిగిన మనోబలంతో, స్పష్టతతో తన శరీరానికి మనసుకు సరిపడిన వాటిని విసర్జించి హాయిగా ఉంటాడు. దైవభక్తికి ఏదో ఒక ప్రత్యేక ప్రయోజనం ఉండి తీరాలండి, ఖచ్చితంగా ఉంటుంది. అదే మనం మన మనస్సును సంస్కరించుకోవడం. సంస్కారవంతమైన మనస్సు ఉన్నప్పుడే జీవనం శాంతిగా సాగుతూ దైవానికి చేరువవుతాం. మన మహర్షులు మనకి అలాంటి జీవన విధానమే అందించారండి. కానీ మన మహర్షులు అందించినటువంటి జీవన విధానాన్ని పక్కన పెట్టి పాశ్చాత్య నాగరికతలో ఏదో బాగుందనుకుని మనం అడుగులు వేస్తున్నాం. కానీ మహర్షులు అందించినటువంటి జీవన విధానాన్ని దూరంగా పెడుతున్నాం. మనకి సంప్రదాయ ఆలయాల్లో కనిపించే ఆచార వ్యవహారాలన్నీ జీవనానికి అవసరమైన శిక్షణలే కదండి. ఒక్కసారి మీరు పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. సంప్రదాయం అంటే అదేదో మడికొట్టు కూర్చోవడం కాదండి. సంప్రదాయము అంటే అందరికీ అనువైంది అని అర్థం, అందరికీ అందుబాటులో ఉండేది అని అర్థం, అలాగే అభ్యున్నతికి మార్గం చూపేది అని అర్థం. సంప్రదాయం అంటే ఏదో మడికట్టు కూర్చుంటే సంప్రదాయం అనే మాట ఆ నిర్వచనాల నుంచి బయటపడాలండి మనం. అది పడనంత వరకు మన మనస్సులు అలాగే అలాగే ఉండిపోతాయి. సంప్రదాయం అంటే అందరికీ అనువైంది, అందరికీ అందుబాటులో ఉండేది, అభ్యున్నతికి మార్గం చూపేది. సంప్రదాయం జీవనంలో పవిత్రతను పెంచి పరమాత్మకు దగ్గర చేస్తుందండి. అందుకే భక్తుడు పిలిస్తే దైవం పలికే క్షేత్రాలు నేటికీ కూడా ఉన్నాయి. ఆ క్షేత్రాలకెళ్ళి, ఆ దివ్యమైన క్షేత్రాలకెళ్ళి మనం దర్శనం చేస్తూ ఉంటాం. కానీ సంప్రదాయాన్ని విస్మరించి మనమే దైవాన్ని దూరం చేసుకుంటున్నామండి. ఎందుకు దూరం చేసుకుంటున్నాం అంటే మన జీవితంలో కాంట్రాక్ట్ విధానం వచ్చేసిందండి. కాంట్రాక్ట్ విధానం ఎప్పుడైతే మన జీవితంలో ప్రవేశించిందో దైవం కాంటాక్ట్ అనేది దూరం అయిపోయింది. కాంట్రాక్ట్ విధానం ప్రవేశిస్తే మన జీవితంలో దైవంతో కాంటాక్ట్ దూరం అవుతుంది అని ఖచ్చితంగా మన పెద్దలు చెప్తారండి. జ్ఞానులు ఉద్దేశం తెలుసుకుని అనుసరించాలే కానీ అనుకరణ చేయకూడదు. ఎందుకంటే జ్ఞాని మనకు కర్మలు చేసినట్లు కనిపించినా అతని మనస్సులు అనుకూల ప్రతికూల స్పందనలు లేని కారణంగా అతను అకర్మకుడిగా ఉంటారు. ఆయన దేనికి ప్రభావితం కాడండి. ఆయన ఎక్కడైనా శాస్త్రాన్ని ఉల్లంఘించినట్లు కనిపించినా ఆయనపై దాని ప్రభావం ఉండకుండా ఉండడమే కాక అందుకు ఏదో ఒక విస్తృతమైన ప్రయోజనం ఉండి ఉంటుందండి. అందుకే మనకి శాస్త్రంలో నిర్దేశించిన కర్మలే బోధిస్తారు. మనలోని గుండె, కాలేయం, మూత్రపిండాలు లాంటి అన్ని అవయవాలు వాటికి నిర్దేశించిన శాస్త్రాన్ని అనుసరిస్తూ ఉండబట్టే మనం హాయిగా జీవనం సాగిస్తున్నాం కదండి. పటాటోపం లేని శాస్త్రీయుత జీవనమే మానసిక నిరాడంబరత అంటారు.
మన శరీరంలో భగవంతుడు అమర్చిన అవయవాలన్నీ అలానే చేస్తున్నాయండి. నేను గొప్ప నేను గొప్ప అని ఏ అవయవం అనుకోట్లా, దాని పని అది చేసుకుంటోంది. భగవంతుడు సృష్టించిన తర్వాత మనల్ని ఏ విధంగా అయితే భగవంతుడు సృష్టించాడో ఆ సృష్టించిన తర్వాత దాని కాలపరిమితి ఎంతో రాస్తారు. ఆ కాలపరిమితి ప్రకారంగా దాని పనులు అవి చేసుకుంటూనే వెళ్తాయి. మనం ఏదైతే నిరాడంబరత అంటున్నామో అది నిజానికి సహజత్వం. తెచ్చిపెట్టుకుంటున్న నిరాడంబరత, ఆడంబరాలు ఎప్పుడూ కూడా భయంకరమేనండి. సహజత్వాన్ని అనుసరించే నిరాడంబరతలోనే శాంతి లభిస్తుంది. ఆ శాంతే దైవానికి చేరువ చేస్తుంది. అటువంటి శాంతిలో మన అందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.